దాలియా పూలు చూసేందుకు భలే అందంగా ఉంటాయి కదండి. రంగురంగుల్లో చక్కగా విచ్చుకుని నిండుగా మన గార్డెన్కే కొత్త అందాన్ని తీసుకొస్తాయండి. ఇటువంటి మొక్కలు అంటే చాలా రంగులు ఉంటాయి. నా దగ్గర మాత్రం ఈ కలరే వచ్చిందండి. లాస్ట్ ఇయర్ అయితే 2-3 కలర్స్ ఉండేవి. ఈ దాలియాతో పాటు ఆస్టర్ ఇవి కూడా చాలా బాగుంటాయండి. చూసారా, చక్కగా ఏదో ప్లాస్టిక్ పూలలా ఉన్నాయి కదా, నిండుగా విరబూసండి చక్కగా. మనకి గార్డెన్లో ఇవి పూసిన వెంటనే వాడిపోవడం ఇదేం ఉండదు. ఒకసారి పూసింది అంటే ఇంచుమించు అలా 1 by 1 విచ్చుకుంటూ చాలా కాలం ఉంటాయండి. ఒక్కొక్క పువ్వు మినిమం 15 to 20 days వరకు చక్కగా ఉంటుంది. ఇక కాస్మస్ ఇవి కూడా మనకి రంగురంగుల్లో విచ్చుకునండి మన గార్డెన్కి సరికొత్త అందాన్ని తీసుకొస్తాయండి. మనం విత్తనాల ద్వారా చక్కగా ఈ వెరైటీస్ అన్నీ కూడా పెంచుకోవచ్చు. లేదంటే ఇప్పుడు కాస్మస్ కాకపోయినా మిగిలిన దాలియా, ఆస్ట్రు ఇటువంటివి నార్లు కూడా అమ్ముతారండి. నేను నార్లే తీసుకొచ్చి వేసాను అనమాట. మనం కొంచెం కంపోస్ట్లు ఇటువంటివి బాగా ఇచ్చుకుంటే చక్కగా పూస్తాయండి దాలియా. అలాగే కాస్మస్, ఆస్టరు ఇలాగా ఈ సీజనల్గా పూసే ఈ పూలు చాలా చాలా అందంగా ఉంటాయండి. దాలియా ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇక గార్డెన్లో రకరకాల కాయగూర మొక్కలు, పూల మొక్కలు, ఇక పళ్ళ మొక్కలంటే కుండీల్లో పెరిగే వెరైటీస్ పళ్ళ మొక్కలు ఇవన్నీ పెంచుకుంటూ ఉంటాం కదండి. వాటితో పాటు మనకి సీజనల్గా పూసే పూలు కూడా మన గార్డెన్లో ఉంటే అవి సీజనల్గా పూసినప్పుడు మన గార్డెన్కి కొత్త అందాన్ని తీసుకొస్తాయండి. బొగడబంతి లాంటివి అయితే మనం నార్లు వేయక్కర్లేదండి, చక్కగా అవి పడి లేచేస్తూ ఉంటాయి. ఈ కాయగూరలు ఇటువంటివి నార్లు కొనుక్కుంటాం కదా, అక్కడే మాకు ఈ దాలియా నారు, ఆస్టరు ఇటువంటివి కూడా దొరుకుతాయండి. అలాగే మేము అక్కడి నుంచే తీసుకొచ్చామన్నమాట. ఈ దాలియా నిండుగా విరబూసి భలే ఉన్నాయి కదండి ఈ పూలు. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటే బాగుంటుంది కదండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. చంద్రకాంత కలర్లో నిండుగా విచ్చుకున్న పువ్వులో మధ్యలో ఆ పసుపు ఏదో బొట్టు పెట్టినట్టుగా ఎంత అందంగా ఉందండి. మనం చిగుర్లు తుంచుతూ ఉంటేనండి పక్కన బ్రాంచెస్ వస్తాయన్నమాట. బ్రాంచెస్ వచ్చి ఎక్కువ పూలు వస్తాయండి. ఇది విచ్చుకుంటూ ఉంది. ఆ విచ్చుకున్న పువ్వు కూడా అచ్చం ఏదో కలువ పువ్వులాగా ఉంది కదండి. మనకి ఈ సీజనల్గా పూసే పూలు మనం ఆగస్టు ఆ టైంలో నార్లు వేసుకోవాలండి. అంటే మనకి ఇవి విత్తనాలు సేకరించడం అది కష్టమేనండి. ఈ దాలియా, ఆస్టరు ఇటువంటివి నేను చాలా ట్రై చేశాను విత్తనాలు తీయడం కోసం, కానీ విత్తనాలు రాలేదండి. అందుకని నేను నార్లే కొనేస్తాను. మనకి ఎదిగిన మొక్క అంటే ఎక్కువ కాస్ట్ తీసుకుంటారండి. అలా కాకుండా చిన్న చిన్ని మొక్కలు, ఇది ఆస్టర్లోనే ఇంకొక రకం అన్నమాట, ఇదొక రకం. ఇవన్నీ కూడా జస్ట్ 5 రూపాయలకి 10 రూపాయలకి అలా కొన్నవేనండి. అవి జాగ్రత్తగా పెంచుకునండి. ఇలా కొంచెం పెద్ద పెద్ద కవర్స్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆ పూల సీజన్ స్టార్ట్ అయ్యేసరికి పూత మొదలవుతుంది. ఇప్పుడు ఈ ఆస్టరు అలాగే దాలియా ఏదైనా సాయిల్ మిక్స్ సారవంతంగా ఉండాలండి. అలాగే సన్లైట్ కూడా తగలాలి. సన్లైట్ తగిలి సారవంతమైన అంటే కంపోస్ట్ అది కూడా మనం మట్టి మిశ్రమంలో ఎక్కువ కలుపుకోవాలి. అంటే మనం 30 30 30 అని అంటాం కదండి. అంటే గార్డెన్ సాయిల్ 30%, అలాగే కంపోస్ట్ 30%, ఇక కోకోపీట్ ఇటువంటివి 30%, కొద్దిగా వేపపిండి, అలాగే కొంచెం ఇసుక కలుపుకుని మనం సాయిల్ మిక్స్ రెడీ చేసుకుంటాం కదండి. అలాగే రెడీ చేసుకోవాలి. కాకపోతే వీటికి ఎక్కువ బలం అవసరం అండి. ఎందుకంటే మొక్క మనం ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉన్నప్పుడే మొక్క హెల్తీగా పెరిగండి, ఎక్కువ మొగ్గలు వస్తాయి. ఆ మొగ్గలు కూడా చక్కగా విచ్చుకుంటాయండి. మనం సరిగ్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వలేదనుకోండి, ఆ మొగ్గలు అవి కూడా సరిగ్గా విచ్చుకోవన్నమాట. విచ్చుకోకుండా తర్వాత కొత్త మొగ్గలు కూడా రావండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రూనింగ్ అండి. ఆ ఎండిపోతున్న పువ్వుని మనం కట్ చేసేయాలి. కట్ చేసేస్తే అప్పుడు మిగిలిన మొక్కకు కూడా సారం అందండి, మొక్కలు హెల్తీగా ఉంటాయి. అందుకని మనం ప్రూనింగ్ కూడా ఇంపార్టెంటే. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అది స్ప్రే కింద చెయ్యాలి, మనం మొక్కల మొదళ్ళకు కూడా ఇవ్వాలండి. అలాగే ఏమాత్రం వాటర్ తక్కువైనా వాడిపోతాయండి. అందుకని మనం వాటరింగ్ కూడా రెగ్యులర్గా చేయాలి. మనం 12 ఇంచెస్ పాట్కి ఒక దాలియా మొక్క పెట్టుకోవాలి. ఎందుకంటే దాలియాకి ఎక్కువ కావాలండి ఫుడ్, అంటే ఆహారం, అంటే అది ఎరువులు ఇవన్నీ కూడా ఎక్కువ కావాలి. అందుకని మనం మొదలు పెట్టినప్పుడే, అంటే కుండీలో మనం మొక్క పెట్టుకున్నప్పుడే 12 ఇంచెస్ పాట్లో పెట్టుకుంటే అండి చక్కగా దానికి మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా, అంటే ఎందుకంటే మాటి మాటికి రీపాటింగ్ చేయడం ఇటువంటివన్నీ చేసామనుకోండి, ముందు చిన్న దాంట్లో పెట్టుకునే తర్వాత పెద్దదానికి మార్చుకోవడం, ఇలా చేసి ఆ మొక్క డిస్టర్బ్ అయ్యే పరిస్థితి రాకుండా మనం ముందుగానే 12 ఇంచెస్ పాట్లో పెట్టుకునండి. ఆ మిశ్రమం, మట్టి మిశ్రమం కూడా ఎక్కువ సారవంతంగా ఉండేలా చూసుకుని రెగ్యులర్గా వాటరింగ్ చేసుకుంటూ, అలాగే సన్లైట్ కూడా డైరెక్ట్ సన్లైట్ అవసరం అండి మనకి. మళ్ళీ సెమీ షేడ్లోను వాటిలోనూ పెడితే అది మొక్క పెరిగిపోతుంది కానీ మనకి పూత రాదండి. అందుకని ఈ దాలియా ఎప్పుడైనా సరే మనం పెంచుకుంటున్నప్పుడు విత్తనాల ద్వారా పెంచుకున్నా ఎలా పెంచుకున్నా కానీ మనం కొంచెం ఒక 5-6 అంగుళాలు మొక్క అవుతున్నప్పుడు రీపాట్ చేసుకునండి. అప్పటి నుంచి కూడా మనం కేర్గా చూసుకోవాలండి.
సీతమ్మవారి జడకుచ్చులు, కోడి జుత్తు పూలు అంటాం కదండి. ఇది ఈజీగా మనం విత్తనాలు తీసుకోవచ్చండి ఈ మొక్క నుంచి. అలాగా మనకి ఈ ఆస్టరు, దాలియా విత్తనాలు తీసుకోవడం చాలా కష్టం అండి. విచ్చుకుంటున్న పువ్వు భలే ఉంది కదండి. చక్కగా ఏదో తెల్లటి కాగితం కట్ చేసి అందంగా ఒక పువ్వు కింద మలిచినట్టే, ఇది ప్లాస్టిక్ పువ్వులాగా. ఈ ఆస్టర్ కూడా చెట్టు నిండా విరబూసండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది కూడా విచ్చుకుంది. ఇది కొంచెం చిన్న సైజులో పూసింది. ఇది కూడా ఈ ఆస్టరు ఈ జాతికి చెందిందేనండి. ఇవన్నీ కూడా చెప్పాను కదా మీకు, నర్సరీస్లో క్యాబేజు, కాలీఫ్లవరు, మాకు డిఫరెంట్ వంగ, టమాటా ఇవన్నీ నార్లు అమ్ముతారండి. అక్కడే తీసుకున్నాం అనమాట. అలా కాకుండా మనకి మార్కెట్లో కానీ నర్సరీస్లో కానీ విత్తనాలు అమ్ముతారండి. ఆ విత్తనాలు మనం అంటే ఈ విత్తనాలు మనకి ఎలాగ సేకరించుకోవడానికి అవ్వదు కాబట్టి అలా మనం మార్కెట్లో విత్తనాలు అమ్మేటప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా మనం నార్లు అవి వేసుకునండి. ఆ చిన్ని చిన్ని మొక్కల కింద ఉన్నప్పుడే రీపాట్ చేసుకుని చాలా సులువుగా దాలియా పెంచుకోవచ్చండి. మనకి గార్డెన్లో రకరకాల పూల మొక్కలు ఎన్నున్నా కానీ ఇప్పుడు ఈ బోగన్విల్లాలో చాలా రంగులు ఉంటాయండి. ఇవి ఎప్పుడు మనకి రెగ్యులర్గా చూస్తూనే ఉంటాము. ఈ బోగన్విల్లాలని, లేదంటే మందారాలు, కనకాంబరాలు ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు రెగ్యులర్గా కనిపించేవే కదండి. ఇలాగా మనకి ఈ రెగ్యులర్గా ఎప్పుడు మనకి జీరో మెయింటెనెన్స్ తోటి ఉండే ఇటువంటి మొక్కలు పెంచుకోవడం వల్ల మనకి కంటికి ఆహ్లాదకరంగా నిండుగా పూలతోటి ఎప్పుడు కనువిందు చేస్తూ ఉంటాయండి ఈ బోగన్విల్లాలు. ఈ కేర్ అది కూడా నేను బోగన్విల్లాలు ఎలా పెంచాలి ఏంటన్నది నేను సెపరేట్గా వీడియో కూడా పోస్ట్ చేశానండి ఇదివరకు. అలాగా ఈ బోగన్విల్లాలు ఇటువంటివి మనకి ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా నిండుగా విరబూసి కంటికి ఆహ్లాదకరంగా ఉంటాయండి. ఎంత ఈ బోగన్విల్లాలు మనకి గార్డెన్లో కనువిందు చేస్తున్నా కానీ దాంతోపాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉంటేనే కదండి మన గార్డెన్కి అందం. అందుకని చెప్పేసి మేము ఈ సీజనల్గా పూసే మొక్కలు కూడా ఎప్పుడూ ఆ విత్తనాల ద్వారా మేము పెంచుకోవడము, లేదంటే నార్లు కొనుక్కుని పెంచుకోవడము ఇలాగా చేస్తూనే ఉంటామండి. అందుకని ఈ రంగురంగుల బోగన్విల్లాలు గార్డెన్లోకి అడుగుపెట్టిన వెంటనే మంచి కలర్ఫుల్గా ఈ బోగన్విల్లాలు welcome చెప్తూ ఉంటాయండి. ఇక వాటితో పాటు వీటికి పోటీగా మనకి సీజనల్గా పూసే మొక్కలు కూడా పోటాపోటీగా ఉన్నాయనుకోండి, మన గార్డెన్ మరింత అందంగా ఉంటుంది కదండి. కాస్మస్ చూసారా, పూసే పువ్వు అంటే స్టార్టింగ్లో ఉన్న కలర్ ఏమో మంచి డార్క్ కలర్లో ఉంటే అది పూసిన తర్వాత లైట్ షేడ్కి మారుతూ, అంటే ఒకటే మొక్కలో మనకి రెండు షేడ్స్ కనిపిస్తున్నాయన్నమాట. భలే ఉంది కదండి.
ఈ కాస్మస్ చాలా రంగులు ఉంటాయండి. ఇదిగోండి ఆస్టరు మనకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అలాగా 1 by 1 1 by 1 విచ్చుకుంటూనండి. ఈ బంతి మొక్కలు చూసారా, చక్క నిండుగా విరపూసి కంటికి ఆహ్లాదకరంగా ఎలా ఉంటాయో. ఈ ఆస్టర్ కూడా అంతేనండి, నిండుగా విరపూసి చాలా బాగుంటాయండి. ఇక చీడపీడల విషయానికి వస్తే ఈ ఆస్టర్ కానీ దాలియా కానీ చీడపీడలు పెద్దగా రావండి. ఇటొచ్చి మనం పోషకాలు మాత్రం బాగా అందించాలి. ఎక్కువ పోషకాలు అందించిన కొద్దీ ఎక్కువ పూలు వస్తాయండి. ఈ ఆస్టరు, దాలియా ఈ రెండిట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. మనకి నర్సరీస్లో అయితే ఇవి పూతకి వచ్చాక వాళ్ళు అమ్మినప్పుడు మినిమం 100 రూపీస్ లేకుండా ఈ ఆస్టర్ కానీ, అంటే ఆస్టర్ కొంచెం తక్కువే ఉండొచ్చు రేటు, దాలియా మాత్రం మినిమం 100, అంటే మా రాజమండ్రి కడియం నర్సరీస్ చెప్తున్నానండి, 100 150 అలా ఉంటుంది. ఈ ఆస్టర్ అయితే మనకి నర్సరీస్లో 50 రూపీస్ అలా ఉండొచ్చండి. నాకు పెద్దగా ఐడియా లేదు. మనం సీడ్స్ తీసుకుంటే అండి, ఆ సీడ్స్ ద్వారా చక్కగా నారు కింద వేసుకునండి. మనం జాగ్రత్తగా, అంటే చెప్పాను కదండి, 12 ఇంచెస్ పాట్కి ఒక మొక్క పెట్టుకుంటేనే ఎక్కువ పూలు వస్తాయండి. మనం ఆ మొక్కలు సరేలే అని చెప్పేసి ఉన్నాయి కదా ఎక్కువ నారని ఒకటే పాట్లో, అంటే 12 ఇంచెస్ పాట్లో 2-3 మొక్కలు పెట్టేసామనుకోండి, సరిగ్గా పువ్వులు రావు. చూసారుగా పెద్ద పెద్దగా చక్కగా విచ్చుకున్నాయి పూలు. అలాగే వీటికి సన్లైట్ తగలాలి, వాటరింగ్ కూడా రెగ్యులర్గా చేయాలండి. అప్పుడే చక్కగా అటు కాస్మస్ కానీ దాలియా కానీ ఆస్టర్ కానీ చక్కగా విరబోస్తాయి. మరి మీరు కూడా ఈ సీజనల్ వెరైటీస్ అన్నీ చక్కగా నార్ల ద్వారా ప్రాపగేట్ చేసుకుని మీ గార్డెన్లో వేసుకున్నారనుకోండి, మీ గార్డెన్ మరింత అందంగా ఉంటుందండి. చూసారుగా దాలియా నిండుగా విచ్చుకుని ఎంత చక్కగా అందంగా ఉందో. సంవత్సరం అంతా పూసే రకాలు కూడా ఉన్నాయటండి. ఈసారి అటువంటి వెరైటీ మా గార్డెన్లో కూడా వెయ్యాలి. దాలియా ఎంత అందంగా ఉన్నాయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.